పెద్దలు రంగసామన్న గారు, మరి రామసామన్న గారు, మన మద్దిలేటి రెడ్డి గారు, సోమశేఖర్, మరి మండలాధ్యక్షులు వీరందరూ వచ్చారు. మనకు ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున మనం చేసే కార్యక్రమాల గురించి ఏ విధంగా అంటే ఇలాంటి గొప్ప నాయకులు మనకు కనిపించారు మిగతా పార్టీలు వెతికితే. ఏక్ దేశ్ మే దో దో నిజాం దో దో విధానాలు చెల్లదని చెప్పిన వ్యక్తి ఆయన. ఆయన ఒకానొక సందర్భంలో లాల్ చౌక్లో జెండా ఎగరేయాలంటే పాకిస్తాన్కి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళు, అమ్మ పాలు తాగిన భారతీయుడు ఎవడైనా ఉంటే లాల్ చౌక్లో వచ్చి జెండా ఎగరేస్తే చంపేస్తామంటే ఆనాడు వాజ్పేయి గారు, శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు పెద్ద పాదయాత్ర, ఏకతా యాత్ర తీసుకుని వెళ్ళారు. అక్కడ వెళ్ళి లాల్ చౌక్లో జెండా ఎగరవేసి భారతమాతకు సెల్యూట్ చేసిన గొప్ప నాయకుడు, ఈ దేశం కొరకు బలిదానమైన వ్యక్తి. అలాంటి గొప్ప నాయకుడు ఈరోజు యువతరం పిల్లలు తెలుసుకోవాల్సిన ఉన్నది. ఈరోజు ఆయన చేసిన విధి విధానాల గురించి కలకత్తా ఒకప్పుడు పశ్చిమ పాకిస్తాన్లో కలపాలని చెప్పి ప్రయత్నం చేస్తే, ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తే ఆయన వ్యతిరేకించాడు. ఎందుకంటే బెంగాల్లో పుట్టిన వ్యక్తి ఆయన. ఆ రోజు అలా కలవకుండా గట్టి పోరాటం చేసి బెంగాల్ని రక్షించాడు. ఆయన కేంద్రంలో మంత్రిగా పనిచేశారన్నారు. ఈరోజు మనం చెప్పుకుంటున్న హెచ్ఏఎల్ చెప్పారు ఇందాక, రైతులకు అందించిన ఎరువులు ఆయన పెట్టిన పరిశ్రమలే ఈ దేశంలో. కానీ దేశానికి 75 ఏళ్ళు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ చెప్పుకోవడానికి రైతులకు ఏమైనా చేసిందంటే ఏమీ లేదు. విదేశాల నుంచి తెచ్చుకునే రైతులు మనం ఎరువులు తెచ్చుకునే పరిస్థితి ఉండేది. కానీ ఆ మహనీయుడు తీసుకొచ్చిన విధానం చాలా గొప్పది. ఆయన దేశమంతా నెహ్రూతో ఎప్పుడు విభేదించేవాడు, మీరు ఎప్పుడు ఒక వర్గానికే సపోర్ట్ చేస్తున్నారు, హిందువులకు వ్యతిరేకిస్తున్నారు అని చెప్పి. ఒకానొక సందర్భంలో పాకిస్తాన్ నుంచి 20 లక్షల మంది హిందువులను ఈ దేశానికి, భారతదేశానికి పంపిస్తే నెహ్రూ గారితో మాట్లాడితే నెహ్రూ గారు ఆనాటి ప్రధాని శ్యాంప్రసాద్ ముఖర్జీని నువ్వు జాతీయవాదిని, విభజనవాదివి, నువ్వు దేశాన్ని విభజిస్తున్నావు అని చెప్పి వారు చెప్తే కూడా ఆ యొక్క వారు చెప్పిన మాటలు కూడా వారు బయటకు వచ్చి వారి యొక్క వాక్చాతుర్యంతో ఆనాటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క విధి విధాన్ని ప్రజలకు వివరించిన గొప్ప నాయకుడు. ఈరోజు చాలా మంది చూస్తున్నాం, దేశం కొరకు ఏం చేశారో తెలుసు. కొన్ని రాజకీయ పార్టీలు, పశ్చిమ బెంగాల్లో ఉంది మమతా బెనర్జీ ఏం చేసిందో తెలుదు, అఖిలేష్ యాదవ్ ఉన్నాడు, ఏం చేసే వాళ్ళు ఎందుకు పెట్టారో పార్టీ తెలుదు. మనకు మన రాష్ట్రంలో కొన్ని పార్టీలు ఉన్నాయి, ప్రాంతీయ పార్టీలు, ఏం చేశారో తెలుదు. కానీ కేవలం ఆయన ఏమి ఆలోచించాడు? ఒక ఇల్లు ఆలోచించలేదు, ఒక పొలం ఆలోచించలేదు, ఒక కారు ఆలోచించలేదు, బంగ్లా ఆలోచించలేదు. దేశం బలంగా ఉండాలని చెప్పి గొప్ప నాయకుడు.
అలాంటి గొప్ప నాయకుడు ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఆనాడు 1940లో ఆర్ఎస్ఎస్ శాఖకి వెళ్ళాడు. ఆయన శాఖకి వెళ్తే శాఖలో కనిపించింది ఆయనకు. దేశమంతా తిరిగాడు, దేశమంతా చేశారు. ఎక్కడ దేశభక్తి గురించి మాట్లాడే సంస్థ ఏదైనా ఉందంటే ఒక ఆర్ఎస్ఎస్ అనే విషయం తెలుసుకొని అక్కడ పెద్దలు చెప్పారు ఇందాక గోల్వాక గురూజీ వారితో సంప్రదించి చేశారు. ఆ రోజు వారు చేస్తే ఒక 5 మందిని దేశం నుంచి నాయకులను తీసుకున్నారు. ఒక 5 మంది నాయకులు తీసుకుంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లెఫ్ట్ పార్టీలు కావచ్చు, ఏమన్నారంటే పిచ్చి నాయకులు 5 మంది కలిసి దేశాన్ని పరిపాలిస్తారంటానన్నారు. మరి ఈ రోజు వాళ్ళకు ఒకసారి చూసుకోవాలి. ఈ దేశానికి వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయ్యారు. వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయ్యారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 11 సంవత్సరాల పాలన చేసిందంటే ఒక గొప్ప దేశభక్తి గల పార్టీలో ఈ రోజు మేము కూడా పని చేస్తున్నాం, అక్కడ సేవకులు చేస్తున్నాం అంటే మాకు ఎంతో ఆనందదాయకం. అలాంటి విషయాలని ఈరోజు యువత పిల్లలు తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అలాంటి గొప్ప నాయకుడు యొక్క సేవలను స్మరించుకుంటూ ఈరోజు నరేంద్ర మోడీ గారు చేస్తున్న అనేక పథకాలు ఈరోజు గ్రామ గ్రామాలు చేయడానికి సల్కాపురం గ్రామానికి మేమంతా వచ్చాం. గ్రామ పెద్దలు సోమశేఖర్ రెడ్డి గారు, మన గోకుల్పాడుకి వచ్చాం. మన మాజీ అధ్యక్షులు ఆచార్య ఆధ్వర్యంలో మన వచ్చాము ఈ కార్యక్రమానికి. వారి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.